హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో చింతపండు సీజన్, మిరపకాయ సీజన్, మామిడికాయల సీజన్. ఈ సీజన్ అలాగే ఇంకొక సీజన్ కూడా నడుస్తుంది. అదేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్లలకైతే చెంపలు వస్తున్నాయి. ఇంగ్లీష్లో అయితే వీటిని మమ్స్ అంటారంటండి, నా బిడ్డ అయితే చెప్పింది. ఇది ఒకరికి వచ్చినాయి అంటే అందరికీ స్ప్రెడ్ అవుతున్నాయండి. ఎందుకంటే ఫస్ట్ మా బాబుకి వచ్చాయి, మా బాబుకి ఫీవర్ కూడా ఉండే, అది తగ్గాక నా బిడ్డకైతే వచ్చినాయి. ఇప్పుడు ఇలా వాపు అయితే వచ్చి ఫీవర్ కూడా వచ్చింది ఫస్ట్, కానీ ఫీవర్ ఇప్పుడైతే తగ్గిపోయింది. నేనైతే మెడిసిన్తో పాటు ఈ విధంగా బియ్యంని నానబెట్టి దాంట్లో పసుపు వేసి గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఆ పేస్ట్ని అయితే నేనైతే చెంపలకైతే మొత్తం అప్లై చేశాను. ఇలా చేస్తే కొంచెం తగ్గుతాయని అయితే నాకు మా పెద్దమ్మ చెప్పింది, అందుకే నేనైతే ఇది ఫాలో అవుతున్నాను. ఫైనల్లీ పిల్లల విషయం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇవి తగ్గడానికి టిప్స్ ఏమైనా ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.